Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ధనవృద్దికలగాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. అలాగే నెగిటివ్ ఎనర్జీని ఎలా తీసేయాలి, అలాగే ఏ రోజు వచ్చిన డబ్బు ఆ రోజు ఖర్చు అయిపోతూ ఉంటుంది, అలా కాకుండా ఉండాలంటే ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. ఇలాంటి కుండను బయట నుంచి తెచ్చుకోండి. తెచ్చుకొని శుభ్రంగా కడిగిన తర్వాత దానికి పసుపు రాసి బొట్లు పెట్టండి. పొడిబొట్లు లేకుండా మాత్రం రాయాలి. ఇలా కుండకి బొట్లు పెట్టుకున్న తర్వాత కుండలో సగానికి వచ్చేట్టుగా కల్లుప్పును వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పేపర్ను మడిచి అందులో వేసుకొని ఏ రోజు వచ్చిన డబ్బులు ఆ రోజున ఆ కుండ పైన ఉన్న పేపర్ మీద పెట్టి దేవుడి దగ్గర పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ డబ్బులు తీసి బీరువాలో పెట్టుకోండి. ఇలా చేయటం వలన వేస్ట్ ఖర్చులు అనేవి చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా శుక్రవారం ఉప్పు కొనుక్కోవడం వల్ల కూడా చాలా మంచిది. ఈ కుండ 3 నెలల వరకు కూడా మార్చవలసిన పని లేదు. 3 నెలల తర్వాత మళ్ళీ కుండను మార్చుకొని వేరే కుండను పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. Thanks for watching.